హాయ్ అండి, ఇవాళ రెసిపీ వచ్చేసి నాటుకోడి పులుసు అండి. చాలామంది నాటుకోడి పులుసు అనగానే నాకు రాదు చేయడం అనేసి అంటారు, కానీ చాలా సులభం అండి. ముక్కలు కూడా చాలా మంచిగా ఉడికేస్తాయి అన్నమాట. గ్రేవీ కూడా చిక్కగా ఉంటుంది ఈ విధంగా చేసినట్లయితే. ఇంకెందుకు ఆలస్యం, మరి ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. మేమైతే ఇక్కడ 1.5 కేజీ నాటుకోడిని తీసుకున్నాం. ఇప్పుడు ఈ నాటుకోడి ముక్కలన్నిటినీ ఒక 3 to 4 times శుభ్రంగా వాష్ చేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఆ తర్వాత స్టవ్ వెలిగించుకొని గిన్నె పెట్టి అందులో 3 to 4 table spoon oil వేసేసి సన్నగా కట్ చేసుకొని పెట్టుకున్న ఆనియన్ ముక్కల్ని కూడా వేసుకోవాలి. మీడియం సైజ్ 2 ఆనియన్స్ అయితే సరిపోతాయండి మనకి. ఇందులోనే పచ్చిమిర్చి ముక్కల్ని కూడా వేసేసి వీటిని ఫ్రై చేసుకోవాలి. ఈ ఆనియన్స్ అనేవి ఎంత బాగా ఫ్రై అయితే మనకు అంత బాగా వస్తుందన్నమాట కర్రీ టేస్ట్ అనేది. దీంట్లో అనే కాదు, ప్రతి కర్రీలో కూడా ఇంతేనమాట. మనం ఆనియన్ ఎంత బాగా ఫ్రై చేసుకుంటే కర్రీ టేస్ట్ అనేది అంత బాగా వస్తుంది. ఇందులోనే 2 రెబ్బల కరివేపాకును వేసి ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ మనము 1.5 నాటుకోడిని తీసుకున్నాం కదా, సో దానికి 2 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే సరిపోతుందండి మనకి. 2 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేసుకోండి. మరీ ఎక్కువగా వేసినా బాగోదండి. సో 1.5 to 1 table spoon పసుపు అయితే సరిపోతుంది మనకి. వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా పచ్చివాసన పోయిన తర్వాత ఒక 2 నిమిషాల తర్వాత ఇందులో ముందుగా వాష్ చేసుకొని పెట్టుకున్న నాటుకోడి ముక్కల్ని వేసుకోవాలన్నమాట. ఇక్కడ నాటుకోడి ముక్కల్ని వేసుకోవాలి. దీంట్లో ఒకవేళ మీకు ఎగ్ ఉంటే కనుక ఇప్పుడే వేయొద్దండి, ఎగ్ అనేది పక్కన పెట్టేసేయండి. నేను చెప్తాను ఆ టైంలో మాత్రమే ఎగ్ వేసుకోవాలి. అంటే ముందే వేసేస్తే ఎగ్ అనేది మొత్తం పాడైపోతుంది, కర్రీ కూడా నీసు వాసన వచ్చేస్తుందండి. అందువల్ల ఎగ్ అనేది ఇప్పుడు వేయొద్దు. ఇప్పుడు ఇది మగ్గడానికి 1 టేబుల్ స్పూన్ సాల్ట్ వేస్తున్నాను. సాల్ట్ వేసి ఒకసారి బాగా కలిపేసుకొని మూత పెట్టి ఒక 5 నిమిషాలు మగ్గనివ్వండి. ఇందులో మసాలా కోసం ఎండు కొబ్బరి 2 టేబుల్ స్పూన్ ధనియాలు, 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, 4-5 లవంగాలు, 4-5 మిరియాలు, అలానే 2 to 3 నుంచి యాలుకలు, కొంచెం 2 ముక్కలు దాల్చిన చెక్క వేసి దోరగా ఫ్రై చేసేసి మిక్సీ పట్టేసుకోండి. ఆ తర్వాత ఆఫ్టర్ 5 మినిట్స్ తర్వాత ఈ ముక్కలన్నింటినీ కలిపేసుకోవాలి. మూత తీసి ఈ ముక్కలన్నిటినీ కలిపేసుకోవాలి. చూసారు కదా వాటర్ అనేది ఎలా వచ్చేసిందో. ఈ వాటర్ మగ్గేంత వరకు లో టు మీడియం ఫ్లేమ్ అడ్జస్ట్ చేసుకుంటూ మనము ఈ చికెన్ని ఉడికించుకోవాలన్నమాట. వాటర్ అంతా మగ్గి ఆయిల్ అనేది పైన తేలుతుంది కదా. ఇప్పుడైతే ఇక్కడ మేము టమాటాలని ప్యూరీ చేసి వేసుకుంటున్నామండి మిక్సీ పట్టి. ఒకవేళ మీరు మిక్సీ పట్టి వేయకపోతే నార్మల్గా కట్ చేసుకొని వేసేసుకోండి. ఇక్కడ మేము 3 టమాటాలను వేసాము పెద్ద సైజులోవి. మంచిగా గ్రేవీ చిక్కగా రావాలంటే 3 టమాటాలు వేస్తే సరిపోతుందండి 1.5 కేజీకి.
ఇక్కడ మొత్తం కలిపేసి ఇవి అనేవి బాగా మగ్గాలన్నమాట. ఒక 2 నుంచి 3 నిమిషాలు మగ్గించుకోండి, లో టు మీడియం ఫ్లేమ్ అడ్జస్ట్ చేసుకుంటూ. ఇప్పుడు ఇదంతా చూడండి, ఆఫ్టర్ 3 to 4 minutes తర్వాత చూపిస్తున్నాను మీకు ఇక్కడ నేను. ఇక్కడ టమాటా ముక్కలు అంటే టమాటా ప్యూరీ అనేది బాగా మగ్గింది కదా. సో ఆ తర్వాత మనం ఇందులోకి కొంచెం నాటుకోడిలోకి కారం ఎక్కువ ఉంటేనే బాగుంటుంది, అందువల్ల మేము ఇక్కడ 3 to 4 table spoon వరకు కారం వేసామండి. కొంచెం కారం ఎక్కువగా ఉంటే కనుక అడ్జస్ట్ చేసుకొని వేసేసుకోండి. మేమైతే 3 to 4 table spoon వరకు అయితే వేసిందనమాట మా అత్త. ఈ కర్రీ వచ్చేసి మా అత్త చేస్తుంది, అంటే మా అత్త నాకు చెప్తుంటే నేను చేస్తున్నాను అనమాట. అసలు స్మెల్ అయితే చాలా బాగుందనమాట. ఇలా కారం వేసిన తర్వాత మొత్తం కలిపేసుకొని ఒక 2 నిమిషాలు ఉడికించుకోవాలండి. కారంలో ఉన్న పచ్చివాసన పోయేంత వరకు ఉడికించుకున్నాక ఒక 5 మినిట్స్ తర్వాత చూపిస్తున్నాను నేను ఇక్కడ. ఇక్కడ మేము 3 to 4 glasses వరకు వాటర్ పోస్తున్నామండి. నాటుకోడి అంటే గ్రేవీ లేకుండా ఉంటే బాగోదండి, గ్రేవీ అయితేనే చాలా బాగుంటుంది. నాటుకోడి పులుసు అంటేనే చాలా ఫేమస్ కదా. సో పులుసు రావాలంటే మనం కొంచెం వాటర్ ఎక్కువగానే పోయాలన్నమాట. ముక్కలు కూడా మంచిగా ఉడుకుతాయి, పులుసు కూడా చాలా బాగుంటుంది. నాకు ముక్కల కంటే పులుసు తినడమే ఇష్టం అండి. మీలో ఎంతమందికి ఇష్టమో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇక్కడ ఆఫ్టర్ 5 మినిట్స్ తర్వాత చూపిస్తున్నాను నేను ఇక్కడ. 5 మినిట్స్ తర్వాత మనం నాటుకోడి అంటే కోపించుకుంటాం కదా, అప్పుడు కొన్నిట్లో అయితే ఎగ్స్ ఉంటాయండి. మేము కోపించుకున్న దాంట్లో అయితే ఎగ్స్ ఉన్నాయి. సో ఈ ఎగ్స్ని ఈ టైంలో వేయాలన్నమాట. ముందుగా వేయడం వల్ల నీసు వాసన వస్తుంది, అందువల్ల ఈ టైంలో వేయాలన్నమాట. ఇవి కూడా మంచిగా ఉడుకుతాయి. వీటిని డైరెక్ట్ వేసి కలపొద్దండి, అలా వేసేసి ఒక 5 నిమిషాల తర్వాత కలపాలన్నమాట. ఆఫ్టర్ 5 మినిట్స్ తర్వాత చూపిస్తున్నాను నేను మీకు ఇక్కడ. చూడండి, గుడ్లు కూడా ఎంత బాగా ఉడుకుతాయంటే మంచిగా ఉడికినాయి అన్నమాట. ఇవి వచ్చేసి లోపల ఎల్లో ఎగ్స్ ఉంటాయి కదా, మనకి ఎగ్గు తిన్నప్పుడు ఎల్లో ఉంటుంది కదా, ఆ ఎగ్ ఎల్లో అన్నమాట ఇది. మీరు అప్పుడే ఒకవేళ కలిపేశారనుకోండి, ఆ ఎగ్స్ అనేవి ఖరాబ్ అయిపోతాయి, అంటే మొత్తం పగిలిపోతాయి. సో దాంతో కర్రీ అంతా పాడైపోతుందండి. అందుకే వేసిన వెంటనే కలపకుండా ఒక 5 నిమిషాలు లేదా 3 నిమిషాల తర్వాత కలిపేసేసేయండి. సరే, నేను ఇక్కడ ఆఫ్టర్ 5 మినిట్స్ తర్వాత చూపిస్తున్నాను. పైన చూడండి ఆయిల్ ఎలా తేలిందో. ఇలా తేలినట్లు ఆయిల్ పైకి వచ్చినట్లయితే మన కర్రీ కొంచెం అంటే ఆల్మోస్ట్ రెడీ అయిపోయినట్లేనండి. చూడండి ఎగ్ ఎంత బాగా ఉడికిందో. ఇప్పుడు ఒకసారి మొత్తం కలిపేసి మనం ముందుగా మిక్సీ పట్టుకొని పెట్టుకున్నాం కదా మసాలాని ఇందులో వేసుకోవాలన్నమాట. ఇది వచ్చేసి మనము స్పూన్స్ చొప్పున చెప్తే 3 to 4 table spoon ఉంటుందండి. ఎందుకంటే కొబ్బరి కొంచెం ఎక్కువగా వేస్తాం కాబట్టి కొబ్బరి వేస్తేనే చాలా బాగుంటుంది. కొబ్బరి వేస్తేనే మనకి గ్రేవీ అనేది చిక్కగా వస్తుందండి. మా అత్త అయితే అన్నీ ఇన్స్టెంట్గానే ప్రిపేర్ చేసుకుంటుంది, అప్పటికప్పుడు పట్టి వేస్తుంది అనమాట. కర్రీ మాత్రం చాలా టేస్ట్గా ఉంటుంది, ఒకసారి ట్రై చేయండి మీరు. మసాలా పైనంగా వేసుకున్నాక ఒకసారి కలిపేసి ఒక్క 5 మినిట్స్ ఉడికించుకోవాలి. అంటే మసాలా కూడా ఉడకాలి కదా, సో ఉడికించుకున్న తర్వాత ముక్కలు ఉడికిందో లేదో ఒక ముక్కను తీసి చూసేయండి. ఆల్మోస్ట్ ఉడుకుతుంది. ఇలా ముక్క ఉడికిందని తెలియంగానే పైనంగా సన్నగా తరిగిన కొత్తిమీరను కూడా వేసేసి ఒకసారి కలిపేసుకొని మూత పెట్టేసి స్టవ్ ఆఫ్ చేసి సర్వ్ చేసుకోవడమేనండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఎందుకు ఆలస్యం, మీరు ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలానే నాటుకోడి రాగి సంగటి ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.